ప్రస్తుతం ఫైర్ బ్రాండ్ నాయకులు ఎవరు అంటే మొదటి ఒకటి నుంచి ఐదులో కూడా వైసీపీకి సంబంధించి ఖచ్చితంగా అంబటి రాంబాబు గారి పేరు ఉంటుంది. ఎందుకంటే కాపు సమాజ వర్గానికి సంబంధించిన నాయకుడు, పైగా సత్తెనపల్లి నుంచి గెలిచారు కోడెల శివప్రసాద్ మీద ఆయన అప్పట్లో. సో అటువంటి నేపథ్యంలో ఆయనకి మంత్రి పదవి కూడా ఇచ్చారు, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ ఈసారి ఆయనకి సీటు దక్కదు అనే ప్రచారం జరుగుతుంది. ఒకసారి మధ్యలో ఆయన మీద వచ్చే ఎలిగేషన్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి. కాకపోతే ఫైర్ బ్రాండ్ ఆయన పార్టీకి అవసరం, పైగా కాపు సామాజిక వర్గానికి నాయ సంబంధించిన నాయకుడు. అలాగని ఆయన పక్కన పెడతారా లేదనేది క్లారిటీ లేదు. కాకపోతే ఆ స్థానాన్ని మాత్రం మాచర్ల నియోజకవర్గానికి సంబంధించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి ఆ సీటు దక్కబోతుందని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే అధిష్టానంలో కూడా చర్చలు పూర్తయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఓకే చెప్పేశారు అనేది స్థానికంగా జరుగుతున్న ప్రచారం. అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, బయటకు ప్రకటన అయితే చేయలేదు. అదే కనుక జరిగితే మరి అంబటి రాంబాబు గారికి వేరే చోట స్థానం కేటాయిస్తారా, గుంటూరు నియోజకవర్గంలో ఇంకెక్కడ ఖాళీలు ఉన్నాయనేది చర్చ జరుగుతుంది. ఒకవేళ ఆయన్ని ఎక్కడికి పంపిస్తారు ఏంటి అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారిని సత్తెనపల్లి నుంచి కదిపితే వేరే స్థానం కేటాయిస్తారా, లేదంటే రేపొద్దున్న ఎమ్మెల్సీ ఇస్తా అని హామీ ఇస్తారా ఏంటనేది తెలియదు. కానీ కొద్ది రోజుల నుంచి అంబటి రాంబాబు కూడా సైలెంట్గా ఉండడం, ఈ స్థానానికి సంబంధించి పెద్దగా ఏం మాట్లాడకపోవడం, అంటే జనరల్గా అయితే కౌంటర్లు ఇస్తున్నారు, రాజకీయంగా విమర్శలు చేస్తున్నారు తప్ప ప్రత్యర్థుల మీద తన సీటుకు సంబంధించి అయితే ఎటువంటి కామెంట్స్ చేయట్లేదు. కానీ లోకల్గా మాత్రం ఖచ్చితంగా పిన్నెల్లి సోదరుడికి ఈసారి టికెట్ దక్కే అవకాశం ఉంటుంది, సత్తెనపల్లి నుంచి ఆయన్ని బరిలోకి దింపబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పటికే. ఎందుకంటే సీట్లు ప్రకటించిన అభ్యర్థులు ప్రకటించిన మార్పులు చేర్పులు ఖరారు ఉన్నాయి. కాకపోతే అంబటి రాంబాబు గారి పేరు అయితే ఇంకా లిస్టులో ఇప్పటివరకు విడుదల చేసిన తొమ్మిది జాబితాల్లో కూడా ఎక్కడా లేదు. కాబట్టి ఆయన సీటు మారుస్తారా లేదంటే ఆయన పక్కన పెడతారా ఏంటనేది చూడాలి.